రై ఆడిని ఎవరినైనా చూపించండ్రా, కూర్చోబెట్టి చెప్పండ్రా బాబు. ఇది సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలో డైలాగ్. ఎందుకో గానీ నెట్ఫ్లిక్స్కి ఇది కరెక్ట్గా సూట్ అయిపోతుంది. ఎందుకంటే తాజాగా మోడర్న్ మాస్టర్స్ అనే documentary ట్రైలర్ను రిలీజ్ చేసింది నెట్ఫ్లిక్స్. డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళిపై ప్రతిష్టాత్మకంగా తీసిన documentary ఇది. ఇంత ఖర్చు పెట్టి తీసిన ఈ documentary ని డబ్బింగ్తో గబ్బు లేపింది నెట్ఫ్లిక్స్. దీంతో నెటిజన్లు ఈ ట్రైలర్ను తెగ ట్రోల్ చేస్తున్నారు. అసలు దీని సంగతి ఏంటో చూద్దాం. తెలుగు హీరోలకి తెలుగు డబ్బింగ్, తెలుగు సినిమాను అంతర్జాతీయ స్థాయికి తీసుకువెళ్లిన రాజమౌళిపై documentary అనగానే మన ఆడియన్స్తో పాటు పాన్ ఇండియా లెవెల్లో ఎంతోమంది ఆసక్తి చూపించారు. ఇక ఆగస్టు టూ నుంచి ఇది స్ట్రీమింగ్ అవుతుందని నెట్ఫ్లిక్స్ చెప్పినప్పుడు ఏం చూపించబోతుందా అనే ఉత్సాహం కూడా కలిగింది. అయితే నిన్న రిలీజ్ చేసిన ట్రైలర్ దెబ్బకి ఆడియన్స్ దండాలు పెడుతున్నారు. ఎందుకంటే ఇందులో రాజమౌళి గురించి మన తెలుగు హీరోలు ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ చాలా గొప్పగా చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. కానీ వారిని నెట్ఫ్లిక్స్ తెలుగు హీరోలకి తెలుగు డబ్బింగ్ చెప్పించాలనే సాహసం నెట్ఫ్లిక్స్ ఎందుకు చేసిందో అర్థం కాలేదు. మిగిలిన భాషలకి డబ్బింగ్ చెప్పించిందంటే అర్థం ఉంది. పోనీ డబ్బింగ్ ఏమైనా షూట్ అయిందా అంటే అది లేదు. ఏదో డైనోసార్ పార్క్, కింగ్ కాంగ్ సినిమాలకి తెలుగు డబ్బింగ్ ఇస్తే ఎలా ఉంటుందో అలా తయారైంది. దీంతో ఆడియన్స్ బాగా హట్ అయిపోయారు. ఈ ట్రైలర్ను సోషల్ మీడియాలో పోస్ట్ చేసి నెట్ఫ్లిక్స్ను బూతులు తిడుతున్నారు. పోనీ మన హీరోలు ఇంగ్లీష్లో మాట్లాడినా అవే మాటలకి కింద తెలుగులో సబ్ టైటిల్ ఇచ్చినా సరిపోయేదని సలహాలు ఇస్తున్నారు. ఇక ఈ ట్రైలర్ను చూసిన ఆడియన్స్ ఇక documentary కూడా ఇలానే ఉంటుందేమో అని భయపడుతున్నారు. అతను సినిమాల కోసమే పుట్టాడనిపిస్తుంది. అతను అందరి చేత పనులన్నీ రాక్షసుడిలా చేయించుకుంటాడు అంటూ ఇంగ్లీష్ టు తెలుగు ట్రాన్స్లేషన్లా ఉన్న ఈ డైలాగులు. అప్లాజ్ ఎంటర్టైన్మెంట్, ఫిల్మ్ కాంపెనియర్ స్టూడియోలో కలిసి నెట్ఫ్లిక్స్ ఈ documentary ని తెరకెక్కించింది. ఒక గంట పద్నాలుగు నిమిషాలు నిడివితో ఈ documentary రాబోతుంది. ఇందులో రాజమౌళి సినీ ప్రయాణం సహా పలు ఇంటర్వ్యూలు కూడా చూపించబోతున్నారట.